ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు మెగా వేలంలో టీమిండియా యువ ఆల్రౌండర్ వెంకటేష్ అయ్యర్ జాక్పాట్ కొట్టాడు. పంత్, శ్రేయస్ అయ్యర్, రాహుల్ లాంటి ఆటగాళ్లు భారీ ధరకు పలుకుతారని ముందుగానే ఊహించిన వెంకటేష్ అయ్యర్ మాత్రం ఊహించని విధంగా భారీ ధరకు అమ్ముడుపోయి అందరికీ షాక్ ఇచ్చాడు. వెంకటేష్ అయ్యర్ను కోల్కతా నైట్ రైడర్స్ ఏకంగా ఇరవై మూడు పాయింట్ డెబ్బై ఐదు కోట్లకు కొనుగోలు చేసింది. అయ్యర్ కోసం వేలంలో ఆర్సీబీ, లక్నో, కోల్కతా హోరాహోరీగా పోటీ పడ్డాయి. ఈ ఆల్రౌండర్ను దక్కించుకునేందుకు పోటాపోటీగా ధర పెంచుకుంటూ పోయాయి. అయితే అంత భారీ ధర పెట్టలేక ఆక్షన్ నుండి లక్నో, ఆర్సీబీ వెనక్కి తగ్గడంతో చివరకు కేకేఆర్ వెంకటేష్ అయ్యర్ను తిరిగి దక్కించుకుంది. ఇది ఇలా ఉంటే రిటైన్ చేసుకోవడానికి ఆసక్తి చూపని కేకేఆర్ వెంకటేష్ అయ్యర్ కోసం భారీ ధర వెచ్చించడం విశేషం. ఇంతకుముందు కేకేఆర్ రిటైన్ లిస్టులో తన పేరు లేకపోవడంతో కన్నీళ్లు వచ్చాయని వెంకటేష్ అయ్యర్ చెప్పుకొచ్చాడు. అయితే వేలంలో ఫ్రాంచైజీ తనను తిరిగి కొనుగోలు చేస్తుందని ఆశాభావం వ్యక్తం చేశాడు. అతను ఆశించినట్టుగానే కేకేఆర్ అతని మెగా ఆక్షన్లో భారీ ధరకు దక్కించుకున్నారు. కేకేఆర్ జట్టు తనను తీసుకోవడం చాలా సంతోషంగా ఉందని, కెప్టెన్సీ ఇస్తే చేయడానికి సిద్ధంగా ఉన్నానని పరోక్షంగా చెప్పుకొచ్చాడు. నితీష్ రాణా దురదృష్టవశాత్తు గాయపడినట్టు అతని గైర్హాజరీలో జట్టుకు కెప్టెన్గా ఉండే అవకాశం నాకు లభించిందని, నేను వైస్ కెప్టెన్గా ఉన్నాను అని కేకేఆర్ భారీ మొత్తానికి కొనుగోలు చేసిన తర్వాత వెంకటేష్ అయ్యర్ చెప్పాడు. వెంకటేష్ అయ్యర్కు కెప్టెన్సీ ఇచ్చినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ప్రస్తుతం కోల్కతా జట్టుకు నడిపించడానికి సరైన కెప్టెన్ లేడు. వెంకటేష్ అయ్యర్కు కేకేఆర్ కెప్టెన్సీ బాధ్యతలు అప్పగిస్తుందో లేదో మీకు తెలిసినట్టయితే నాకు కింద కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.